ఈ విధముగా మాట్లాడుతున్నారు, ప్రియులారా, మీరు ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యం చెబుతుంది, మీరు ధైర్యమును విడిచిపెట్టకండి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగుతుంది. ఎప్పుడైతే ధైర్యాన్ని విడిచిపెడతారో అప్పుడే మనం పిరికి వాళ్ళంగా మారిపోతాం. ఎప్పుడు ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. దేవుణ్ణి నమ్ముకొని ఆయన పాదాలను పట్టుకొని బతికితే, ఆయన వైపు చూస్తే, ఆయన సింహాసనం వైపు చూసినప్పుడు, ఆయన రాజ్యం వైపు చూసినప్పుడు ఆయన మనకి గొప్ప ప్రతిఫలంగా బహుమానాలు కలగజేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అధైర్యముగా ఉండొద్దు, బలహీనముగా ఉండొద్దు, భయపడుతూ టెన్షన్తో ఉండొద్దు. ఏ క్షణమున ఏం జరుగుతుందో, నా కుటుంబానికి ఏం జరుగుతుందో, నాకు ఏం జరుగుతుందో అని ఎప్పుడు కూడా నువ్వు భయపడద్దు. అధైర్యమును విడిచిపెట్టుడి. నాతో ఏ నా తండ్రి అయిన యేసు ప్రభు నాకు తోడుగా ఉన్నాడు. నాకు ఏ ఆటంకము రాదు, ఏ భయము నాలో ఉండదు. దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం దేవుడు కలగజేస్తాడు. కాబట్టి దేవుని నమ్ముకుంటే ధైర్యం ఉంటుంది, బహుమానాలు కలుగుతాయి, కుటుంబాలు దీవించబడతాయి, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం.